America president Trump insider trading కు పాల్పడ్డారా అంటే అవుననే మండిపడుతున్నారు డెమోక్రాట్లు. ప్రతీకార సుంకాలతో స్టాక్ మార్కెట్ల పతనానికి కారణమైన trump ఇటీవల కీలక నిర్ణయం తీసుకున్నారు. 75 దేశాలపై 90 రోజుల పాటు టారిఫ్ల విధింపులను వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు. అయితే trump ప్రకటనకు 3 గంటల ముందు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. కొనడానికి ఇది గొప్ప సమయమని డీజేటీ అంటూ పోస్ట్ చేశారు. trump పోస్ట్ తర్వాత ఆయన అభిమానులు trump మీడియా షేర్ కొనుగోలు చేసిన భారీగా లాభపడ్డారు. దీంతో trump పై ప్రపంచ వ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
trump ప్రతీకార సుంకాలతో స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా డౌన్ అయ్యాయి. ఇన్వెస్టర్లు భారీ నష్టాలు చవిచూశారు. భారత్ సహా పలు దేశాలపై trump విధించిన సుంకాల కారణంగా ప్రపంచ స్టాక్ మార్కెట్ కుదేలైంది. ఎలన్ మస్క్, జెఫ్ బెజోస్ వంటి వారి సంపద క్షణాల్లో ఆవిరైంది. అయితే ఏమైందో ఏమో, trump 75 దేశాలపై ప్రతీకార సుంకాలను 90 రోజుల పాటు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఈ ప్రకటనకు 3 గంటల ముందు trump తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో ఓ పోస్టు పెట్టారు. కొనడానికి ఇది గొప్ప సమయం, డీజేటీ అని ఆ పోస్టులో trump పేర్కొన్నారు. ఏం కొనడానికి అది గొప్ప సమయమో ఆయన నిర్దిష్టంగా చెప్పలేదు. కానీ ఆయన పోస్టులోని డీజేటీ అనే అక్షరాలను మాత్రం స్టాక్ మార్కెట్లో trump మీడియా అండ్ టెక్నాలజీ గ్రూప్ను ఉద్దేశించి వాడతారు. సుంకాల అమలు వాయిదా ప్రకటనతో మార్కెట్లు మళ్లీ దూసుకుపోతాయన్న విషయం తెలిసి కావాలనే trump ఆ పోస్టు పెట్టారని, దీనివల్ల trump మీడియా షేర్ల విలువ భారీగా పెరిగి 22.67% మేర లాభాల్లో ముగిసిందని, ఆ గ్రూపులో 53% వాటా ఉన్న trump వ్యక్తిగత సంపద ఒక్కరోజులోని $415 మిలియన్ మేర పెరిగిందని డెమోక్రాట్లు మండిపడుతున్నారు. trump ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడ్డారని, దీనిపై దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. trump పోస్టుతో ఏదో జరగబోతోందని నమ్మిన ఆయన అభిమానులు, మదుపరులు పెద్ద ఎత్తున trump మీడియా షేర్లు కొనుగోలు చేశారు. దీంతో వారంతా భారీగా లాభపడ్డారు. ఈ క్రమంలోనే తన మాట విని షేర్లు కొన్న ఒక సన్నిహితుడికి $2.5 బిలియన్, మరొకరికి $900 మిలియన్ వచ్చాయని trump చెబుతున్న వీడియో ఒకటి వైరల్గా మారింది. అయితే ఆయన ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడలేదని, అమెరికా ప్రజలకు, మార్కెట్లకు, దేశ ఆర్థిక భద్రతపై నమ్మకం కల్పించడం అధ్యక్షుడిగా ఆయన బాధ్యత అని వైట్ హౌస్ వర్గాలు ఆయన్ను వెనకేసుకొస్తున్నాయి. అలాగే భారత్పై విధించిన 26% అదనపు సుంకాల అమలును జూలై 9 అర్ధరాత్రి 12:01 దాకా వాయిదా వేస్తూ వైట్ హౌస్ వర్గాలు కార్యనిర్వాహక ఉత్తర్వును విడుదల చేశాయి. ఫెంటైనిల్ అక్రమ రవాణాను నిరసిస్తూ చైనాపై తొలుత విధించిన 20% సుంకాలను, తాజాగా విధించిన 125% సుంకాలను కలిపితే ఆ దేశంపై మొత్తం సుంకాల భారం 145%కి పెరిగింది. trump సుంకాల బాదుడుపై చైనా గురువారం సూటిగా, ఘాటుగా స్పందించింది. అమెరికాతో ఘర్షణను తాము కోరుకోమని, ఆ దేశం తమతో చర్చలు జరపడానికి సిద్ధమైతే అందుకు తలుపులు తెరిచే ఉంచుతామని తెలిపింది. అయితే చర్చలు పరస్పర గౌరవంతో, సమానత్వంతో సాగాలని, అలా కాకుండా trump తమపై ఒత్తిడి తెస్తే మాత్రం దృఢంగా నిలబడతామని చైనా వాణిజ్య శాఖ అధికార ప్రతినిధి హియాంగ్ చియాన్ స్పష్టం చేశారు. ఒత్తిడి చేసి, బెదిరించి, బ్లాక్మెయిల్ చేయడం వంటివి చైనా దగ్గర సాగవని, అమెరికా తన ధోరణిలోనే ముందుకు వెళ్లాలని భావిస్తే తాము చివరి వరకు పోరాడతామని చైనా హెచ్చరించింది. చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మావో నింగ్ సైతం కవ్వింపు చర్యలకు తాము భయపడబోమని, సుంకాలపై వెనక్కి తగ్గబోమని తేల్చి చెప్పారు. అంతేకాదు, టారిఫ్ బాదుడుతో ప్రపంచ దేశాలను అతలాకుతలం చేస్తున్న అమెరికాకు వ్యతిరేకంగా కూటమి నిర్మించేందుకు యూరప్, దక్షిణాసియా దేశాలతో చైనా సంప్రదింపులు జరుపుతోంది. ప్రతీకార సుంకాల విధింపుతో చైనా సహా చాలా దేశాలు తమతో చర్చలకు ముందుకు వచ్చాయని అమెరికా అధ్యక్షుడు trump అన్నారు. చైనా కూడా తమతో ఒప్పందానికి తహతహలాడుతోంది గాని ఎప్పుడు చేసుకోవాలనే విషయంలోనే ఒక నిర్ణయానికి రాలేకపోతోందని వ్యాఖ్యానించారు. టారిఫ్ల అమలును 90 రోజుల పాటు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో అమెరికాపై 25% టారిఫ్లు విధిస్తూ తాము తీసుకున్న నిర్ణయాన్ని కూడా 90 రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు యూరోపియన్ యూనియన్ ప్రకటించింది.